Angakara మంచి పంటలు వస్తున్నాయని మా అబ్బాయి చూశాడు ఎక్కడ పశ్చిమ గోదావరిలో అక్కడికి వెళ్ళి అక్కడ నుండి నార వేసి చేతి మంచి అలా కొండల మీద పండిన పళ్ళు తెచ్చి పల్లి మీద ప్లాంటేషన్ పెట్టి తయారు చేసి ఏంటంటే అప్పుడు అక్కడ Angakara లేదు.
ఉమ్. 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 ఇంతకుముందు ఇక్కడ ఎక్కడ Angakara లేదు. ఉమ్.
కొండల మీద పోడుల్లో ఉన్నవి తీసుకొచ్చి పల్లెం పెట్టి అలా నాటి తయారు చేసినాం.
ఉమ్. ఉమ్. 10 సంవత్సరాల క్రితం ఏ రకం సీడ్ విత్తనం ఏ రకం తెచ్చారు మీరు?
మేము నాటు సార్, నాటు Angakara కొండ మీద పండిన పళ్ళు తెచ్చి అవి కవర్లోనూ పెట్టి పల్లి వేసి
ఉమ్. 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 ఇప్పుడు ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఇప్పుడు ఎకరన్నర ఉంటుంది సార్.
ఎకరన్నర. ఒక ఎకరన్నర Angakara పంట వేయాలంటే ముందు విత్తు కానీ మొక్క కానీ ఏ సీజన్లో స్టార్ట్ చేయాలి ముందు మొదట?
ఇవి మామూలు ఇప్పుడు పళ్ళు పండుతాయి సార్. ఇప్పుడు పండినవి ఏంటంటే కవర్లో పెట్టేస్తాం పచ్చి పిక్కలు.
ఉమ్. ఉమ్.
ఇవి వర్షాలు పడితే 4వ నెలలోనే 5వ నెలకు మొక్క వచ్చేస్తాయి సార్.
ఉమ్.
6వ నెలలో నాటుతాం సార్.
ఉమ్.
6వ నెల నాటిన తర్వాత
ఆ మొక్క డైరెక్ట్ మొక్కే నాటేస్తారు, ముందు ఎక్కడ వాకబట్ట తయారు చేసిన?
ఆకు అంతే మొక్క అలా కవర్లు చింపేసి మామూలు జీడి పిక్కలు ఎలా పల్లి వేసి తీస్తామో అలాగే ఆ మొక్క తెచ్చి కవర్లో పాడేసేసి అందులో వేస్తాం సార్.
ఉమ్. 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 ఉమ్.